భారతీయులకు ట్రంప్ మరో షాక్. అధిక వేతనం, అత్యున్నత నైపుణ్యం ఉన్న వారికే మొదటి ప్రాధాన్యం. అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే భారత టెక్కీలకు ప్రభుత్వం ట్రంప్ ప్రభుత్వం మరొక బిగ్ షాక్ ఇచ్చింది. దశాబ్దాలుగా కొనసాగుతున్న H one B visa lottery విధానానికి స్వస్తి పలు పలకడానికి నేడు అధికారికంగా ఆ, ప- ప్రకటించింది. అదృష్టంపై ఆధారపడి లాటరీ పద్ధతికి బదులుగా ఇకపై అధిక వేతనం, అత్యున్నత నైపుణ్యం ఆధారంగానే H one B lottery H one B వీసాలు మంజూరు చేయబడతాయనేసి ట్రంప్ కార్యవర్గం వెల్లడించింది. నేటి నుండి లాటరీ విధానాన్ని పూర్తిగా తొలగించినట్లు అధికారికంగా ప్రకటన చేసింది. అధిక వేతనం, అత్యున్నత నైపుణ్యం ఉన్న వారికే ప్రాధాన్యం ఇచ్చే వెయిటెడ్ సెలక్షన్ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఈ విధాన ఈ విధానానికి సంబంధించిన మార్గదర్శల మార్గదర్శకాలను, నిబంధనలను U S Department of Homeland Security తాజాగా విడుదల చేసింది. కొత్త విధానం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తుందని, రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు ఉండే హెచ్ వన్ బి వీసా కోటాలకు ఈ కొత్త నియమ కొత్త నిబంధన వర్తిస్తుందని ఆ, వెల్లడించింది. అంటే రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన హెచ్ వన్ బి వీసాల ప్రక్రియ ఈ కొత్త విధానం ప్రకారమే జరుగుతుందనేసి హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారులు వెల్లడించారు. అయితే మొత్తం వీసాల కోటా ఎనభై ఐదు వేలు కాగా, ఈ వీసా కోటాలో ఎలాంటి మార్పు లేదని, ఎంపిక ప్రక్రియ మాత్రమే మార్పు జరిగిందనేసి ఆ, హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం వెల్లడించింది. అయితే లాటరీ విధానానికి స్వస్తి పలికి వేతనానికి ప్రియారిటీ ఇవ్వడానికి ఆ, పలు కారణాలు ఉన్నాయి. ఇప్పటివరకు వీసా దరఖాస్తులు ఆ, పరిమితి కంటే ఎక్కువ వస్తే వాటిని కంప్యూటర్ ఆ, లాటరీ పద్ధతిలోని డ్రా నిర్వహించేవారు. కొత్త నిబంధన ప్రకారము ఏ అభ్యర్థి అయితే ఎక్కువ ఆ, వేతనం, అత్యున్నత నైపుణ్యం ఉన్న వారికి మాత్రమే ఆ, వీసాలు కేటాయించాలనేసి కొత్త విధానం కొత్త విధాన పరంగా వీటిని ఎంపిక చేయనున్నట్టు తెలుస్తుంది. అమెరికన్ల ఉద్యోగాలను తక్కువ జీతాలకే విదేశీయులు ఆ, విదేశీయులు వర్క్ చేస్తున్నారు. దాంతో అమెరికా అమెరికన్లకు ఆ, నిరుద్యోగం పెరుగుతుంది. దీన్ని కట్టడి చేయడానికి ట్రంప్ యంత్రాంగం ఈ కొత్త నియమ నిబంధనను తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. దీంతో అధిక వేతనం ఉన్నవారు, అత్యున్నత నైపుణ్యం ఉన్నవారే అర్హులుగా హెచ్ వన్ బి వీసాలకు అర్హులుగా భావిస్తారు. దీంతో అమెరికన్లకు ఉద్యోగం లభించడమే కాకుండా వారికి కూడా అత్య అధిక వేతనం, అత్యున్నత నైపుణ్యం కూడా, అధిక వేతనం ప్లస్ అత్యున్నత నైపుణ్యంతో కూడిన ఆ, పనులు చేయడానికి వీలుంటుందనేసి ట్రంప్ యం- యంత్రాంగం భావించింది. అయితే ఈ ఎంపిక విధానంలో కొత్త ఈ కొత్త ఎంపిక విధానంలో అక్కడ ఉద్యోగుల సాలరీ స్థాయిని బట్టి అప్లికేషన్లను వెయిటేజ్ చేస్తారు. లెవెల్ ఫోర్ అత్యధికంగా జీతం కలిగిన వారు, వీరి అప్లికేషన్ ఎంపిక పూల్లో పూల్లో నాలుగు సార్లు పరిగణించబడతాయి. వీరికి వీసా వచ్చే వీరికి వీసా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. లెవెల్ వన్ అంటే ప్రారంభ స్థాయి వేతనం. అంటే వీరి అప్లికేషన్లు పూల్లో ఒక్కసారి మాత్రమే పరిగణించబడుతుంది. దీంతో ఫ్రెషర్లు లేదా తక్కువ జీతం ఉన్నవారు వీసా పొందడానికి ఆ, దా వీసా పొందడానికి దాదాపు అసాధ్యమని చెప్పుకోవచ్చు. అయితే దీని యొక్క ప్రభావం భారతీయులపై అధికంగా పడే అవకాశం ఉంది. భారత IT దిగ్గజ సంస్థలైన టీసీఎస్, ఇన్ఫోసిస్ కంపెనీ వంటి కంపెనీలు సాధారణంగా ఆ, భారీ సంఖ్యలో లేదా మధ్య స్థాయిలో ఎంట్రీ లెవెల్ ఉద్యోగులకే ఆ, ఉద్యోగులని అమెరికాకు పంపిస్తుంటాయి. తాజా మార్పుల వల్ల ఈ కంపెనీపై ఆర్థిక భారం పెరగడమే కాకుండా వీసాల సంఖ్య క్రమంగా తగ్గే ప్రమాదం ఉందని ఇప్పటికే ట్రంప్ ప్రభుత్వం H one B H one B వీసాలపై లక్ష డాలర్ల, సుమారు ఎనభై ఎనిమిది లక్షల రూపాయల వరకు అదనపు ఫీజును విధిస్తూ తీసుకున్న నిర్ణయం తెలిసిందే. దీంతో భారతీయులపై అధిక ప్రభావం పడే అవకాశం ఉంది. భారతీయులోని టెక్కీలు దాదాపు ఆ, ప్రారంభ స్థాయి, ఆ, మధ్య స్థాయి వారే ఉంటారు. ఆ, భారతీయ కంపెనీల టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి సంస్థలకు ఆ, ప్రారంభ స్థాయి ఉద్యోగులు, మధ్య స్థాయి, మిడ్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఎంప్లాయీస్ మాత్రమే యూఎస్కు పంపిస్తుంటాయి. ఆ, ఇది కం- ఈ కం- భారతీయ కంపెనీలపై ప్లస్ భారతీయ టెక్కీలపై ఇది భారీగా ఈ కొత్త విధానం, లాటరీ ఎంపిక విధానం కాకుండా అత్యు అధిక స- అధిక వేతనం, అత్యున్నత నైపుణ్యం వంటి కండిషన్లతో భారత యువత ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది.